క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ కాలంలో మనందరం కూడా ఆనందిస్తూ ప్రభువులో సంతోషిస్తున్నారు. హల్లెలూయా, దేవుడికి మహిమ. క్రిస్మస్లో మనం నేర్చుకోవాల్సిన అనేక సత్యాల్లో ఈ సమయంలో ఒక సత్యాన్ని నేను మీకు తెలియపరుస్తాను. యేసు క్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఆయనకి పేరు పెట్టాలనుకున్నప్పుడు దేవుని దూత దేవుడు చెప్పాడు, యేసు అనే పేరు పెట్టండి. యేసు అనే పేరుకు అర్థం రక్షకుడు అని అర్థం. రక్షకుడు, రక్షించటానికి పుట్టాడు కనుక రక్షకుడు, యేసు రక్షకుడు, రక్షకుడు. చూడండి, యేసు ప్రభు పుట్టాడు కనుక, రక్షించడానికి పుట్టాడు కనుక మనం ఏమి ప్రార్థన చేయకపోయినా, బైబిల్ చదవకపోయినా, మందిరానికి వెళ్ళకపోయినా, దేవు అసలు ఆయన ఎందు నమ్మకం లేకపోయినా రక్షిస్తాడని కాదు. రక్షించే దేవుడు రక్షిస్తాడు. రక్షణ కొరకు చేయాల్సిన ఏడు పనులు నేను చెప్తాను ఈ సమయంలో. అలాంటి వారిని దేవుడు రక్షిస్తాడు, స్వస్థపరుస్తాడు, విడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఆనందింపజేస్తాడు, బలపరుస్తాడు, గొప్ప చేస్తాడు, దీవిస్తాడు. ఇది తెలుసుకోకుండా చాలామంది ఏమీ చేయకుండా, ఏ విధమైనటువంటి షరతులు పాటించకుండా, దైవ పద్ధతులను అనుసరించకుండా యేసు ప్రభువారు ఉంటే, యేసు ప్రభువారు వస్తే, యేసు ప్రభువారు నిజంగా దేవుడే అయితే నన్ను రక్షించాలి, నన్ను స్వస్థపరచాలి, నన్ను దీవించాలని చాలామంది చాలామంది వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ, వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉంటారు. ఆకలేసినప్పుడు అన్నం కావాలని అడిగితేనే కదా నీ తల్లి అయినా తండ్రి అయినా మన అమ్మ నాన్నలైనా ఎవరైనా ఆహారం పెడతారు. సహాయం కావాలని ఎవరినైనా సహాయం కోరితేనే కదా సహాయం చేస్తారు. ఇది తెలుసు కదా. రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని తెలుసు కదా. అక్కడికి వెళ్ళకుండా నిజమైన డాక్టర్ ఎవరన్నా ఉంటే నన్ను వచ్చి బాగు చేయాలంటే ఎవడు రాడు, వస్తావు రోగంతో. అలాగే యేసు పుట్టాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు వారి భూమి మీదకి వచ్చాడు. ఆయనే రక్షకుడు. రక్షకుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను రక్షించే దేవుడు. మనుషులే నిన్ను రక్షించలేకపోయినా, నీ ఆస్తి నిన్ను రక్షించలేకపోయినా, నీ ధనము, బలము, గౌరవం, ఘనత, ఉద్యోగము, వ్యాపారం, వ్యవసాయం ఏ ఆది కూడా నిన్ను రక్షించకపోయినా, ఉగ్రత దినమున ఏ ఆస్తి నీకు అక్కరకు రాకపోయినా, యేసు నిన్ను రక్షిస్తాడు. ఆ యేసయ్య నిన్ను రక్షించాలి అంటే నేను చెప్పే ఏడు విషయాలు. మొట్టమొదటిగా మనం గమనిస్తే బైబిల్లో నుండి మనం చూస్తాం. ముప్పై నాలుగో కీర్తనలో మూడు విషయాలు అక్కడ రాయబడ్డాయి. ముప్పై నాలుగో కీర్తనలో ఆరో వచనం చదువుతాం. మొట్టమొదటిగా, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతను రక్షించెను. చూడండి, శ్రమల్లో నుండి నిన్ను రక్షించాలంటే ప్రార్థించాలి, దీనత్వం వహించాలి. ప్రార్థన చేసే వాళ్ళకి ఏముండాలంటే దీనత్వం ఉండాలి, విరిగి నలిగిన మనసు ఉండాలి, మెత్తని స్వభావం ఉండాలి, కఠిన స్థలం, గర్వం, అహంకారం, నిర్లక్ష్యం, అలక్ష్యం ఉండకూడదు. అలాంటి వాళ్ళు ప్రార్థన చేయలేరు. అసలు ప్రార్థన చేయటానికి అలాంటి మనస్సు కలిగిన ప్రయోజనం రాదు, ఆ హృదయం పనికిరాదు. ఎవరైతే దీనత్వం కలిగి దేవుని మీద ఆధారపడి, దేవుడు లేకుండా నేను లేను ప్రభువా, అయ్యా, నానా అని హృదయం కలిగిన వారు మాత్రమే తండ్రిని ఆరాధించి పూజించి ప్రార్థన చేసి ఎలాంటి శ్రమల్లో నుండైనా రక్షించబడతారు. నీవు శ్రమలో శ్రమలు, శ్రమలో శ్రమలు, ఏదో కూరగాయలు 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 అని రోడ్ల అమ్ముకునే వాళ్ళలాగా ఎప్పుడు శ్రమల్ని చెప్పుకుంటా ఉంటారు. కానీ అసలు ఆ శ్రమల నుండి రక్షించే దేవుణ్ణి ప్రభువా అయ్యా శ్రమల నుండి నన్ను రక్షించయ్యా అని దేవుని దగ్గరకు వచ్చి తగ్గించుకొని దీనత్వం వహించి ప్రార్థన చేయరు కదా. ప్రార్థన చేయి, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రభో నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, యేసయ్యా ప్రభో నన్ను రక్షించడానికి వచ్చిన యేసయ్యా, నా శ్రమల నుండి నన్ను విడిపించడానికి వచ్చావు కదయ్యా, ఇదిగో చూడయ్యా, నాకు మానసిక శ్రమలు, ఆర్థిక శ్రమలు, మనుషుల ద్వారా, సైతాను ద్వారా, కుటుంబంలో శ్రమలు శ్రమలు శ్రమలు, ఈ శ్రమలన్నీ యేసు నామములో లయమైపోనుగాక ప్రభో నన్ను రక్షించయ్యా అని ప్రార్థన చేస్తే శ్రమల నుండి దేవుణ్ణి రక్షిస్తాడు. ప్రార్థన చేసినప్పుడు నీకు ఆ రక్షణ వస్తుంది. రెండవదిగా చూస్తే ముప్పై నాలుగో కీర్తనలో ఏడవ వచనాన్ని గమనిస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కాపలుండి వారిని రక్షించును. మరలా వినండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కాపులా ఉండి వారిని రక్షిస్తారు. యేసు ప్రభు వారు రక్షించటానికి వచ్చాడు. ప్రార్థన చేస్తే శ్రమలను రక్షిస్తాడు. ఇక్కడేంటి, నీవు త్రోవలో ఉన్నా, పనిలో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే నీ చుట్టూ దేవుని దూతలు ఉండి రక్షించాలంటే ఆయన భయం ఉండాలి. ఆయన భయం, దేవుని భయం ఉండాలి.
ఎవరికి నువ్వు భయపడకపోయినా పర్లేదు, దేవునికి భయపడకపోతే జాగ్రత్త. అందుకని సిలువ మీద కుడివైపు ఉన్న దొంగ అంటాడు, నువ్వు దేవునికి భయపడవా అంటాడు. పక్కనున్న దొంగను చూసి, దూషిస్తున్న ద్వేషిస్తున్న ఆ దొంగను చూసి అంటున్నాడు, నువ్వు దేవునికి భయపడవా, దేవునికి భయపడవా, దేవునికి భయపడవా? కానుకలు ఇవ్వాలన్నా, దశంభాగాలు ఇవ్వాలన్నా, ప్రథమ ఫలాలు ఇవ్వాలన్నా, దేవునికి ఏదైనా ఇవ్వాలన్నా, మందిరానికి వెళ్ళాలన్నా, ప్రార్థన చేయాలన్నా, ఉపవాసం ఉండాలన్నా, దేవుని నియమ నిబంధనలు పాటించాలన్నా, కట్టడలు క్రమాలు పాటించాలన్నా అది దైవ భయం ఉంటే వాటిని చేయగలం. ఈ దైవ భయం లేకుండా ఎన్ని మార్లు ఎంతమంది ఎన్ని చెప్పినా మూర్ఖుడు ఎన్ని మూర్ఖుడు చెప్పినట్టు మూర్ఖులకు ఎన్ని చెప్పినా ఏం రాళ్ళు, మూర్ఖులు వాళ్ళు. అలాగే చెవిటోడికి చెవిటోళ్ళ ముందు శంఖం ఊదినట్టు అవుద్ది. భయం ఉన్నవాడికి చెప్పక్కర్లేదు, దేవుని వాక్యం ఇలా ఉంది, దేవుడు ఇలా చెప్పాడు, దైవజనుడు ద్వారా దేవుడు నాతో ఇలా మాట్లాడాడు, ఇది దేవుని మాటే కానీ మనుషుల మాట కాదు అని వాక్యానికి భయపడాలి. ప్రార్థనలో దేవునికి భయపడాలా. దైవ భయము లేని వాళ్ళని ఎవరూ రక్షించలేరు. దైవ భయం ఉన్న వాళ్ళని ఎవరూ రక్షించకపోయినా దేవుని దూతలు వచ్చి రక్షిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక మూడవదిగా చూస్తే కీర్తన గ్రంథం ముప్పై నాలుగు కీర్తన పద్దెనిమిది వచ్చిన ముప్పై నాలుగు కీర్తన పద్దెనిమిదిలో అక్కడ మనం చూస్తే ఏముంటుందంటే, విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఆసనుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. నలిగిన మనసు కలిగిన వారిని రక్షించును. నలిగిన మనసు, విరిగిన హృదయం, పగిలిన హృదయం అంటే అర్థం ఏంటంటే కఠినతనముగా ఉండకూడదు, గర్వంగా ఉండకూడదు, మూర్ఖంగా ఉండకూడదు. ప్రభు పాదాలు ఎదుట కన్నీరు మున్నీరుగా కార్చి విరిగిన నలిగిన మనస్సుతో ఉండాలి. విరిగి నలిగిన వారిని ఆయన అలక్ష్యం చేయడు, వారిని ఆయన రక్షిస్తాడు. ఇకపోతే ఇక నాలుగవదిగా దేవుడు ఎవరిని రక్షిస్తాడు? అపోస్తుల కార్యం గ్రంథం పదహారు అధ్యాయం ముప్పై ఒకటిలో ఉంది, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. విశ్వాసం అంటే అర్థం ఏంటంటే, మనం ఏదైతే దేవుని దగ్గర కోరుతున్నామో అది వెంటనే కనబడదు, వెంటనే దొరకదు. దేవుడు ఇది చేస్తాడని నీకు దేవుని మీద నమ్మకం ఉందో లేదో అన్ని పరీక్షలు అయినాకే నువ్వు అడిగి ఊహించిన దానికంటే అధికంగా దేవుడు ఇస్తాడు. అది విషయం.
అబ్రహామును దేవుడు గొప్ప జనాంగంగా చేస్తానని చెప్పాడు. కానీ దేవుణ్ణి వెంబడించినాక అబ్రహాముకి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినా కానీ సంతానం ఇవ్వలేదు దేవుడు. తన విశ్వాసాన్ని బాగా పరీక్షించి పరిశోధించి అప్పుడు కుమారుని సంతానం ఇచ్చి రక్షి ఆశీర్వదించాడు. అలాగే విశ్వాసం అంటే అర్థం ఏంటంటే వెంటనే అయిపోవాలా. ఒకటి గుర్తు తెచ్చుకోండి, ఒకవేళ మనుషులు ఎవరైనా నిన్ను చూసి, నీ మాటలు చూసి, నీ బతిమలాడటం చూసి కానీ, లేక నీ మీద ప్రేమ ఉండో దయ ఉండో ఏదైనా వెంటనే చేయొచ్చు కానీ వాళ్ళు చేసేది ఎంతసేపు అంటే ఒకసారి రెండుసార్లు చేస్తారు. వాళ్ళు చేసేది కూడా స్థిరంగా ఉండదు. దేవుడిచ్చేది అలా కాదు. దేవుడు ఒక్కసారి కానీ ద్వారం తెరిస్తే ఎవరు మూయలేరు. దేవుడు ఒక్కసారి తన కార్యం చేయటం మొదలెడితే ఎవరు ఆపలేరు. అందుకని దేవుని ఆశీర్వాదం స్థిరం. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం. అందుకని ఆస్ అందుకని ఆ ఆశీర్వాదం స్థిరమైనది, బలమైనది, శాశ్వతమైన ఆ దైవ దీవెనలు మనం పొందుకోవాలని విశ్వాసం కావాలి. అంటే ఇది చేయగలడు, చేస్తాడు. పాట కూడా ఉంది, పాడుతున్నారు కదా, ఏది ఏమైనా కానీ ఏమైనా కానీ చేయగలవు, నా స్థితి మార్చగలవు, అవును చేయగలడు. అలాంటి విశ్వాసం ఉంటే చేస్తాడు. చాలామంది యేసు ప్రభు దగ్గరకు వచ్చారు, వాడిని ముట్టుకున్నారు, కేకలేశారు, ప్రార్థన చేశారు. అప్పుడు యేసయ్య వాళ్ళతో అన్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటాడు. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నన్ను హెచ్చిస్తాడు, దేవుడు నన్ను దయిస్తాడు, దేవుడు నన్ను బలపరుస్తాడు అనుకుంటా ఆశతో ఉంటారే, అలాంటి విశ్ అదే విశ్వాసం. అటువంటి వారిని దేవుడు తప్పకుండా దీవిస్తాడు. ఆశా జీవిని ఏ ఎవరు కూడా అణిచివేయలేరు. నిరాశవాదిని ఎవరూ కూడా పైకి తీసుకురాలేరు. దేవునిపై ఆశ, దేవునిపై ఆశ పెట్టుకోవాలి, అప్పుడు దేవుడిని రక్షిస్తాడు. ఇది నాలుగో విషయం. విశ్వాసమే నిన్ను విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది, విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది, స్వస్థపరుస్తుంది. రక్షకుడు యేసయ్య వచ్చాడు. నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను రక్షిస్తాడు. ఈ క్రిస్మస్ కాలంలో ప్రార్థన లేకుండా పైకి ఆడంబరాలు లోపల ఏమి లేకుండా ఉంటే అది మంచిది కాదు. పైకి ఎంత నువ్వు సంతోషంగా లైట్స్ పెట్టినా, స్టార్స్ పెట్టినా, మంచి డ్రెస్సులు వేసుకున్నా, మనుషుల దృష్టిలో చాలా మంచిగా కర్మ ఉండండి, పర్వాలేదు. కానీ ప్రార్థన జీవితం ఉందా? క్రిస్మస్లో ప్రార్థన ఉందా? ఆయన యందు భయము భక్తి ఉందా? లేక మనుషులు మనుషులకి ఇది అవుతున్నారు, దేవుని భయం ఉందా? మూడోదిగా విరిగి నలిగిన హృదయం ఉందా? కఠిన హృదయం, గర్వ హృదయం, అందరికంటే నేనే పెద్దగా కనపడాలి, అందరి దృష్టిలో నేనే గొప్పోడుకు ఉండాలని గర్వంగా ఉన్నావు, అదొద్దు. విరిగి నలిగిన హృదయం. ఇక నాలుగోదిగా ప్రభు అయిన యేసునందే విశ్వాసం ఉంచు.
అప్పుడు నీవును నీ ఇంటి వారును కూడా రక్షణ రక్షణ పొందుతారని దేవుని యొక్క వాక్యములో మనము ఇలా చూస్తున్నాం. ఇక ఐదవదిగా ఏమనగా జ్ఞానము నిన్ను రక్షించును. జ్ఞానం చూడండి, ఒక సూక్తి ఉంది, తెలివైన శత్రువుడు కంటే శత్రువుడు కంటే తెలివి తక్కువ స్నేహితుడే మనకు అతిపెద్ద ప్రమాదం. ఓ భార్య భర్తలు ఉన్నారు, భర్త తెలివైనవాడే, వీరిద్దరికి ఒక శత్రువులు ఉన్నారు ఆ కుటుంబానికి. ఆ శత్రువును జయించాలంటే ఇద్దరు తెలివైన వాళ్ళు ఉండాలి. కానీ తెలివి తక్కువ భార్య అయినా తెలివి తక్కువ భర్త అయినా ఆ శత్రువు కంటే ప్రమాదం వీళ్ళిద్దరిలో. అందుకని బయట పెద్ద శత్రువును చూసే ముందు ఇంట్లో నీ పక్కనే ఒక శత్రువు ఉంది, గమనించు. తెలివి తక్కువ భార్య, తెలివి తక్కువ భర్త, తెలివి తక్కువ స్నేహితుడు, తెలివి తక్కువ పిల్లలతో చాలా ప్రమాదం. జ్ఞానం కావాలి. అందుకని అందుకని సొలొమోను నాకు జ్ఞానం కావాలని అడిగాడు దేవుడు. అందుకే దేవుడు నువ్వు శత్రువులు ప్రాణాలను అడగలేదు, డబ్బు అడగలేదు, ఆయుష్ అడగలేదు, నేను నువ్వు అడగకపోయినా అన్నీ ఇస్తాను అని దేవుడు దీవించాడు. జ్ఞానం ఉన్న వానికి, జ్ఞానం కావాలనుకునే వాడికి దేవుడు జ్ఞానముతో పాటు అన్నీ ఇస్తాడు. ఆ జ్ఞానం ఎక్కడుందయ్యా? బైబిల్లో ఉందయ్యా. అమ్మా, బైబిల్లో ఉంది, సినిమాలో లేదు, సీరియల్లో లేదు, లోకంలో ఎక్కడా లేదు. బైబిల్ చదువు, బైబిల్ విను. ఇప్పుడు చదువు లేని వాళ్ళు కూడా ఎప్పుడు వాక్యం వినటానికి యూట్యూబ్ల ద్వారా ఎప్పుడు వాక్యం వినొచ్చు. మన MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్లో మీరు ఎప్పుడైనా వినొచ్చు, ఎక్కడైనా వినొచ్చు, ఏ ప్రపంచంలో ఏ మూల మారుమూల ఉన్నా మీరు వినొచ్చు. కనుక వాక్యం వింటే జ్ఞానం వస్తుంది ఏమండి. కనుక ఆరవదిగా మనము దేవుడు నిన్ను రక్షించాలి అంటే రక్షించాలి, దేవుడు నిన్ను విడిపించాలి, దేవుడు నిన్ను స్వస్థపరచాలి, దేవుడు నిన్ను బలపరచాలి, ఆయన నిన్ను రక్షించునుగాక. రక్షించాలి అనంటే తరచుగా మనం ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాసం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయంలో ఒక సంఘటన చూస్తాం. ఒక రాజుగారు దేశం మీద యుద్ధం వచ్చినప్పుడు అందరూ పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఉపవాసాలు ఉన్నారు. రక్షించాడు దేవుడు వాళ్ళని. శత్రువులు వచ్చారు, శత్రువులు నాశనం చేశాడు దేవుడు. నినివే వారు తగ్గించుకుని ఉపవాసం ఉండారు, ప్రార్థన చేశారు, దేవుడు వారిని రక్షించాడు, వాళ్ళ పాపాలు క్షమించాడు. ఎస్తేరు కాలంలో యూదుల మీదకి మరణ శాసనం వచ్చింది. ఆ శాసనం కొట్టేయబట్టడానికి వాళ్ళందరూ చేసిన పని ఏంటంటే, మొర్దెకై, ఎస్తేరు వీళ్ళందరూ కూడా యూదులు ఉపవాసాలు ఉన్నారు, ప్రార్థన చేశారు. ఓ ప్రియా క్రైస్తవుడా, నీవు ఏదైనా చెప్పిన చెప్పుకోలేని కష్టాల్లో, శోధనలో, బాధల్లో, భయాల్లో, వ్యాధుల్లో దుఃఖాల్లో ఉన్నావా? ఈ క్రిస్మస్ కాలంలో దేవునికి జయమిచ్చినట్లుగా ఉపవాస ప్రార్థనల ద్వారా దైవ రక్షణ పొందుకో. ప్రభువు నిన్ను రక్షించును గాక, ప్రభువే నిన్ను స్వస్థపరచును గాక, ప్రభువే నిన్ను బలపరచును గాక అని దేవుని యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరుస్తున్నాం. ఇక చివరిగా మనము మనం ఏడో విషయాన్ని, దేవుడు నిన్ను రక్షించునుగాక, ప్రభువే నిన్ను రక్షించునుగాక, యేసు క్రీస్తు ప్రభు నిన్ను రక్షించాలి. రక్షించాలి అంటే నీ దేహం దేవుని ఆలయం. నీ దేహముతో దేవుణ్ణి మహిమపరచు. నీ దేహం దేవుని ఆలయం. నీ దేహంతో నీకు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ మందిరానికి రాకుండా, ప్రార్థన రాకుండా, దేవునిలో కనపడకుండా, దేవునిలో నలగకుండా, నీ దేహం దేవుని కోసం ఖర్చు పెట్టకుండా, దేవునికి నీ నీ శరీరాన్ని సమర్పించకుండా ఎలా దేవుడు రక్షిస్తాడు నీ శరీరాన్ని? నీ ఒంటికి ఆరోగ్యం, నీ ఇంటికి సమాధానం, నీవు సంపూర్ణ రక్షణ పొందుకోవటానికి సంపూర్ణముగా దేవునికి నిన్ను నీవు బలిగా అర్పణగా సమర్పించుకో. హృదయపూర్వకంగా, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రభుని ప్రేమించు. సగం భక్తి కాదు, సగం భక్తి వద్దు, అటు ఇటు ఉండొద్దు, నులివెచ్చగా ఉండొద్దు. సంపూర్ణ క్రైస్తత్వం, సంపూర్ణ భక్తి జీవితం, సంపూర్ణమైన ఆత్మీయ జీవితం కలిగి ఉండు. ప్రభు నీ దేహాన్ని స్వస్థపరిచి దీర్ఘాయుష్యుతో దీవిస్తాడు, రక్షిస్తాడు. తెగులు బారి పడకుండా, రోగాల బారిన పడకుండా, దయ్యాల బారిన పడకుండా, సైతాన్ శోధన పడకుండా, లోక సమస్యలు చిక్కుల్లో పడనివ్వకుండా దేవుడు నీ దేహమును దేవుడు కాపాడతాడు. కనుక నీ ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ పెంచుతాడు, నిన్ను రక్షిస్తాడు. ఏ తెగులు నీ గుడారమును సమీపించకుండా, అంటే నీ గుడారం అంటే ఇల్లే కాదు, నీ దేహం కూడా గుడారం లాంటిదే. ఏ తెగులు సమీపించకుండా దేవుడు నిన్ను కాపాడతాడు. మరి నిన్ను నువ్వు అంకితం చేసుకున్నావా, సమర్పించుకున్నావా? దేవుడు రక్ష. అది క్రిస్మస్ అంటే ఏంటి? యేసు వచ్చాడు. యేసు అనే పేరుకు రక్షకుడు. ఈ రక్షకుడు నీకు రక్షణగా ఉండాలంటే, రక్షించాలి అంటే ఏడు పనులు చేయండి. అప్పుడు నిజమైన సంతోషం, నిజమైన క్రిస్మస్, నిజమైన సంతోషం. అప్పుడు చెప్పండి happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. ఈ ఏడు అనుభవం లేకుండా నువ్వు ఈ చెప్పిన పెదాలతో చెప్పటమే కానీ హృదయంలో సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు, ఇంట్లో శాంతి ఉండదు, ఇంట్లో ఈగల మోత, బయటికి పళ్ళకి మోత. కనుక గుంపులో అందరిలో అల్లేలుయా స్తోత్రం అంటావు, ఎగురుతావు, డ్యాన్స్ చేస్తావు. కానీ ఇంట్లోకి వెళ్తే హృదయం ఒకసారి నీ హృదయాన్ని పరిశీలన చేసుకున్నా నీలో నెమ్మది ఉండదు. ఎందుకనగా నువ్వు ఏడు అనుభవాలు నువ్వు లేవు. నేను చెప్పిన ఏడు విషయాలు నువ్వు చేయట్లా. చేసావో అదే నీకు నిజమైన క్రిస్మస్. నేను చెప్పిన ఏడు పనులు చేయి. యేసు ప్రభు రక్షకుడిగా వచ్చాడు, నిన్ను రక్షిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు నీ స్థితిని తారుమారు చేసేస్తాడు.
నిన్ను గొప్పగా చేస్తాడు, బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో దేవుడు నిన్ను గొప్ప రక్షణ దయచేస్తాడు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పింది అంటే ఇది ఏంటి గొప్ప రక్షణ, గ్రేట్ సాల్వేషన్. ఈ రక్షణ పొందుకోండి. అదే నిజ Christmas. Merry Christmas, happy Christmas. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. God bless you.